హాయ్ అండి, ఇదిగో ఇంకా రెస్టారెంట్కి వచ్చామండి. మీ కడుపునిండా రెస్టారెంట్కి. ఇంకా ఇంకా సీరియల్లో ఉంటదిగా శ్రీవాణి గారు, వాళ్ళ రెస్టారెంట్కి వచ్చాము. ఇక్కడ మణికొండ, ఒకసారి రండి.
పులిహోర. వావ్. సో దోశ లేదు. ఎక్కడికి?
ఇంకో స్పూన్.
ఇది చికెన్ అండి. చూసారా, మేము మీల్స్ ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. అయితే ఇది చికెన్, ఇది చేపల పులుసు, ఇది ఎగ్ కర్రీ. సో ఇదేంటి స్వీట్? సో జావా అనుకున్నాం, బెల్లం జావా. సో పులిహోర. ఏంటది? పచ్చడి, పుదీనా పచ్చడా. లాస్ట్కి పొటాటో ఫ్రై. తర్వాత ఇది బజ్జీ, తర్వాత ఇది అరటిపండు మనం. ఇంకా షన్నుగో అప్పడాలు షన్ను తింటున్నాడు. షన్ను నవ్వు. ఎందుకు అరుస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు? తెలుసు, చూపించినాను. మమ్మీ బాగుందా? బాగుందా పులిహోర?
దాంట్లో చేపల పులుసు వేసుకుని తిను, కలుపుకొని బాగుంటుంది. బాగుంటుంది. ఆలుగడ్డ ఫ్రై, పొటాటో ఫ్రై. ఇంకా మేము ఇంకా ఆర్డర్ పెట్టుకున్నాం, వస్తుంది అనమాట తర్వాత. మా షన్నుగా లాగించేస్తున్నాడు. వావ్, ఎగ్ కర్రీ, చేపల పులుసు, చికెన్ కర్రీ. లాస్ట్కి మమ్మీ తింటుంది. నన్ను ఇంకేం వద్దు. ఏంటది? అరటికాయ బజ్జీ బాగుందా?
సేమ్ మన ఇంట్లో వండుకున్నట్టు
మా ఇంట్లో వండుకున్నట్టుగానే ఉన్నాయి అన్నమాట, అంతేనా? రైస్ వేసుకుంది మా మమ్మీ, సాంబారు, చేపల పులుసు. చేపల పులుసు. మమ్మీ ఎలా ఉందో చెప్పు. ఏమైంది? ఎలా ఉందో చెప్పు. ఎలా ఉందో చెప్పాలి. ఎలా ఉంది? బాగుందా? మమ్మీకి బాగుందని చెప్తుంది. ఇంకోసారి వేసేసుకో. చాలా బాగుంది. మన ఇంట్లో చేసుకున్నట్టే ఉంది కదా.
మమ్మీ ఇంకా ఆర్డర్ రాలేదండి, వస్తుంది. ఆర్డర్ వచ్చినాక తింటాము. చూసారా బాటిల్ మీద కూడా హోటల్ నేమే ఉంది. చెప్పి
తెలుసు తెలుసా?
చికెన్ వేసుకుంటున్నావా?
చికెన్ కర్రీ అండి.
చికెన్ ఎలా ఉందో చెప్పు. మా మమ్మీ లాగించేస్తుంది.
ఇది అడ్రస్ మణికొండలో ఉందండి ఇక్కడ.
అడ్రస్ వచ్చేసి మణికొండ అనమాట.
ఇది బాగుంది, బాగుంది,
వావ్, బాగుందా?
బాగుంది.
చికెన్ బాగుంది.
సరే.
Egg curry.
ఇదే బాగుంది.
సో నాన్ వెజ్ కాకుండా వెజ్ కూడా పప్పు, పప్పుచారు అవి కూడా ఇస్తున్నారు. వేసుకోండి అని చెప్తున్నారు. చిక్కుడుకాయ, పాలకూర పప్పు, సాంబారు అవి కూడా వేసుకోండి అంటున్నారు. మా మమ్మీకి ఏమో నాన్ వెజ్ ఇష్టం ఉందన్నమాట. ఇక్కడ ఎగ్ పులుసు నాన్ వెజ్ మీదనే ఎక్కువ ఉందన్నమాట కన్ను, అందుకే లాగించేస్తుంది నాన్ వెజ్ని అయితే.
ఇది
తెలుసు. జీడిపప్పు చికెన్ పకోడీ టేస్ట్ ఎలా ఉందో చూడాలి. Mutton fry. Mutton fry piece biryani చాలా బాగుందంట. మా అక్క అయితే టేస్ట్ చూసింది, నేనైతే టేస్ట్ చూడలేదు, చూద్దాం.
అయిపోయిందా? మొత్తం ఖాళీ అయిపోయిందంట. ఇంకోసారి వేసుకుంటావా? పెరుగన్నం వేసుకుంటుందంట లాస్ట్. షన్ను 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 చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఎక్కడికి వచ్చాం? ఏం తిన్నావు నువ్వు? ఏం తిన్నావు ఈరోజు? ఇక్కడ ఏం తిన్నావు? రే ఏం తిన్నావురా? అరటిపండు ఇంకా జున్ను తీసుకుందాం. ఓపెన్ చేస్తాను.
ఎవరికి కావాలి జున్ను? నా ఫేవరెట్ జున్ను ఇది. ఇంకోటి పాయసం.
జున్ను ఒకటే అంటది, ఖతం చేసింది మమ్మీ. జున్ను ఎవరు కావాలి? జున్ను
అలా ఉంది.
ఈమెకు మళ్ళీ తినేసింది అన్న కదా మా మమ్మీ, మళ్ళీ నేను బుక్ చేసుకుందాం నా కోసం. మా మమ్మీ అయితే రైస్ అయితే కుమ్మేసింది, 2 సార్లు వేసుకుంది. అది వెజ్ కాదు నాన్ వెజ్ వేసుకుంది. కొంచెం వెజ్ అంటే ఏం వేసుకోలేదు, వెజ్ అంటే ఇష్టం. అంటే నాన్ వెజ్ ఒకటే బాగుంది అనమాట, నాన్ వెజ్ వేసుకుంది. బిర్యానీ ఎట్లా ఉంది? సూపర్ ఉంది బిర్యానీ. బిర్యానీ బాగుంది. అండ్ 2 సార్లు రైస్ వేసుకుంది మా మమ్మీ. ఇంకా ఓన్లీ నాన్ వెజ్, వెజ్ వద్దనింది, నాన్ వెజ్ ఒకటే వేసుకుంది. చేస్తున్నావు? What are you doing? ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నారా?
ఏం చేస్తుంది? ఏ పొట్టోడా, పైకి పైకెక్కు, పైకెక్కు, కనిపించట్లేవు నువ్వు. పైకెక్కు. ధీరా ధీరా ధీరా. చూడు చూడు, డాన్స్ చేయి. డి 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 డి. పెట్టేస్తున్నాను. సన్ను సన్ను చూడు ఎలా ఉంది, సూపరా? ఫైనల్ అయితే అయిపోయింది.
ఎవరెవరు ఉంటారు చెప్పండి.